Nandhyala జిల్లా శ్రీ విష్ణు నందీశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉన్నాం. మనం ఈ దేవాలయంలో మనం చూసుకున్నట్టయితే నందీశ్వరుణ్ణి పూర్తిగా పాలరాయితో కూడక ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే పూర్తిగా కూడక అంతా పాలరాయితోటే నిర్మించడం జరిగింది. దాదాపుగా మనకి ఇక్కడ kurnool జిల్లాలో కానీ అదేవిధంగా nandhyala జిల్లాలో కానీ ఎక్కడ కూడక ఇంత పెద్దగా కూడక నందీశ్వరుని పూర్తిగా పాలరాయితో నిర్మించడం మనం చూసి ఉండం. అదేవిధంగా మహానంది కానీ ఓంకార క్షేత్రాన్ని మనం సందర్శించడానికి వెళ్ళేటప్పుడు మార్గం మధ్యలో ఉన్నటువంటి శ్రీ విష్ణు నందీశ్వర స్వామి దేవాలయం శివునికి ఎదురుగా ఈ పాలరాతితో నందీశ్వరుని నిర్మించారు. ఈ నందీశ్వరుని మనం ఒకసారి చూసినట్టయితే నిజమైన నంది అన్నట్టుగా దూరం నుంచి మనం చూస్తే ఒకసారి నిజమైన నందిగా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే కళాకారులు నీట్గా చాలా చక్కగా అందంగా ఒకే రాయితో ఒక పాలరాయితో ఇంత అద్భుతంగా నిర్మించారంటే ఆ కళాకారుని ఒక గొప్పతనంగా మనం చెప్పుకోవచ్చును. పూర్తిగా కూడా ఒక మన నందీశ్వరుడు నిజమైన నంది ఎలాగుంటుందో అలాగా ఒక గంటలు గంటల రూపంలో ఉన్న తర్వాత ఒక చెండ్లు తాడు, అది మొగతాడు, ఇలాంటివన్నిటి కూడా మనం నీట్గా చాలా చక్కగా వాటిని ఏర్పాటు చేశారు. ఒక్కసారిగా మనం ఈ కట్టడాలను మనం చూసుకున్నట్టయితే ఒకసారి మనం ఇక్కడ చూసినట్టయితే ఒక కింద ఒక మానవుడు ఉండి ఆ మానవుని పైన ఒక చిన్న పెద్ద బండరాయి మోస్తూ ఆ బండరాయి పైన అదేవిధంగా ఒక ఏనుగు, ఏనుగు పైన ఒక సింహం, సింహం పైన ఒక వ్యక్తి, ఒక వ్యక్తి పైన ఒక చిన్న పుష్పగుచ్చంలాగా నీట్గా మొత్తం పూర్తిగా కూడా అంతా ఒక పాలరాయితో ఈ గుడిని అంతా కూడా ఈ ఒక చిన్న ఖాళీ స్థలంలో ఇలాంటివన్నింటిని కూడా పూర్తిగా నిర్మించడం జరిగింది. ఒక్కసారి మనం వీటన్నిటిని చూసుకున్నట్టయితే ఇలాంటి కట్టడాలు కూడా మనం చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. అలాంటి అరుదైన వాటిలో ఇదొకటి కూడా మనం చెప్పుకోవచ్చును. ఇలా ఓంకార క్షేత్రంలో కూడా కానీ అదేవిధంగా ఇటు శ్రీశైలంలో కూడా ఇలా పాలరాతితో కూడా నిర్మించినటివి కూడా చాలా తక్కువగా, అంటే చాలా ఎక్కువ గుళ్ళలో కూడా మనం చూసి ఉంటాం. అలాంటిది ఎక్కడ చూడండి విధంగా ఇక్కడ పూర్తిగా కూడా పాలరాయితోటే ఇలా నిర్మించడం వేళ విశేషంగా ఉంటుంది. అదేవిధంగా శివరాత్రి సమయంలో కానీ కార్తీక మాసాలలో కానీ అదేవిధంగా పున్నమి అమావాస్య ఇలాంటి స్పెషల్ రోజుల్లో కూడా చాలా మంది అధిక సంఖ్యలో భక్తాదులందరూ కూడా ఇక్కడ వచ్చి శ్రీ విష్ణు నందీశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. మనం నవనందుల్లో భాగంగా ఒక నందిగా కూడా మనం చెప్పుకోవచ్చు అని చెప్పేసి పెద్దలు చాలా మంది మనకు ఈ విలువైన సమాచారాన్ని, అదే విధంగా పురాతనమైన కట్టడాలు కూడా ఇక్కడికి వచ్చామంటే చాలా చాలా చూసుకోవచ్చు. ఇలాంటి కట్టడాలు చాలా అరుదుగా మనం కనపడుతూ ఉంటాయని మనకు తెలియజేశారు.